nikhil కోసం బిగ్ బాస్ సీజన్ 8 స్టేజ్ పైకి కావ్య ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు కన్ఫెషన్ రూమ్ కి అక్కినేని నాగార్జున గారు నిఖిల్ని పిలుస్తారు. నిఖిల్, నీకు ఒక సీక్రెట్ చెప్పాలంటే నువ్వు కన్ఫెషన్ రూమ్ కి రావాలి అని నిఖిల్కి పిలవగా సరే అని నిఖిల్ కంటెస్టెంట్స్ అందరి ముందు లేచి కన్ఫెషన్ రూమ్ కి వెళ్ళి కూర్చుంటాడు. అయితే ఈ వారమంతా నువ్వు కావ్యను ఎంతగా తలుచుకున్నావో, నాకంటూ ఒకరు బయట ఉన్నారు అని చెప్తూ ఉన్నావో ఆ విజువల్స్ అన్నిటినీ చూడు అంటూ వీడియోని ప్లే చేసి మరీ చూపిస్తారు. ఈ వారమంతా హౌస్లో కావ్యని తలుచుకుంటూనే ఉన్నాడు నిఖిల్. అలానే నిఖిల్ నాకంటూ ఒకరు బయట ఉన్నారు అని గౌతమ్ దగ్గర, విష్ణుప్రియ దగ్గర, యష్మి దగ్గర చెప్పిన వీడియో క్లిప్పింగ్స్ అన్ని ప్లే అవుతాయి. అలానే కన్ఫెషన్ రూమ్లో సీక్రెట్గా నిఖిల్కి ఉన్న పవర్ కోసం చెప్తారు. అలానే ఒకరు గొడవ పడి నువ్వు కిచెన్లోకి రావద్దు అంటే రావటం మానేయొద్దు అంటూ చెప్పడంతో పాటు నిన్ను చీఫ్ కంటెండర్ చేస్తేనే నువ్వు చీఫ్ అయిపోతావు అని భయపడిన వాళ్లకు నీ స్టామినా ఎంతుందో అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఆ వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఇంకా నువ్వు గేమ్ ఆడుతూ ముందుకు వెళ్ళాలి, కానీ వాళ్ళ కోసం త్యాగాలు చేస్తూ గేమ్ని ఆపేయటం కరెక్ట్ కాదు. ఎవరు స్నేహితులు, ఎవరు గేమ్ ఆడుతున్నారు అన్నది నీకు అర్థం కావాలి అంటూ కన్ఫెషన్ రూమ్లో నిఖిల్కి క్లారిటీ ఇస్తాడు నాగార్జున గారు. మరి ఈ క్లారిటీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.